Hi friends, Filmnagar Bhogatta ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. మీరు ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ కూడా చేసుకోండి. Thank you.
Sakshi Shivanand తొంభైవ దశకంలో తెలుగు, తమిళ, మలయాళ, కన్నడ, హిందీ భాషా చిత్రాల్లో ఉర్రూతులీగించిన కథానాయిక. చిరంజీవి, మోహన్ బాబు, మహేష్ బాబు, రాజశేఖర్ మొదలైన చిన్న పెద్ద హీరోలందరి సరసన నటిస్తూ తెలుగులో అనేక విజయాల్ని అందుకున్నారామె. పంతొమ్మిది వందల డెబ్బై ఏడు ఏప్రిల్ పదిహేనవ తేదీన మహారాష్ట్రలోని ముంబైలో జన్మించారు sakshi shivanand. ఆమె తండ్రి పేరు శివానంద్. సాక్షి తల్లిదండ్రులు చిన్నప్పటి నుండి తను కోరుకున్న ఏ అంశంలోనైనా ప్రోత్సహిస్తూ ముందుకు నడిపించేవారు. సాక్షి శివానంద్కి ఒక చెల్లెలు కూడా ఉన్నారు. ఆమె పేరు శిల్పా శివానంద్. మంచు విష్ణు హీరోగా నటించిన తొలి చిత్రం విష్ణులో శిల్పా శివానంద్ హీరోయిన్గా నటించారు. ఈ సందర్భంలోనే మోహన్ బాబు శిల్పా శివానంద్పై చెయ్యి చేసుకున్నారని, జుట్టు పట్టుకుని లాగడంతో ఆమె మొహంపై గాయాలయ్యాయనే వివాదం కూడా తలెత్తింది. ఇక sakshi shivanand విషయానికి వస్తే కాలేజీలో చదువుకునే రోజుల్లోనే నటన పట్ల ఆసక్తి కలిగి అనేక ఆడిషన్స్కి హాజరవుతుండేవారామె. మోడలింగ్పై కూడా దృష్టి పెట్టారామె. సినిమాలు, సీరియల్స్ చూస్తూ అనేక అంశాలు నేర్చుకోవడాన్ని సైతం ప్రారంభించారు. సినిమా రంగంలో అడుగు పెట్టాలనే సంకల్పం ఉన్నంత మాత్రాన సరిపోదు. ఆ సంకల్పం నెరవేరేందుకు తగిన అవకాశాలు రావాలి. వచ్చిన అవకాశాల్ని సద్వినియోగం చేసుకోవాలి. అలా పంతొమ్మిది వందల తొంభై ఐదులో జనం కుండలి అనే బాలీవుడ్ చిత్రంలో మధు పాత్రతో తన కెరీర్ని మొదలుపెట్టారు sakshi shivanand. ఆ తర్వాత అదే సంవత్సరంలో సంజయ్, పంతొమ్మిది వందల తొంభై ఆరులో పాకా హంతే హై చిత్రాల్లో నటించిన తర్వాత ఆమె మలయాళ సినీ సీమలో అడుగుపెట్టి ఇంద్రప్రస్థం అనే సినిమాలో ఓ ప్రత్యేక పాత్రలో తలుక్కున మెరిచారు. పంతొమ్మిది వందల తొంభై ఆరులోనే మంజీరధ్వని అనే మలయాళ సినిమాలోనూ నటించారామె. పంతొమ్మిది వందల తొంభై ఏడులో జియోషాన్ సే అనే హిందీ సినిమాలోనూ, పొదయల్ అనే తమిళ సినిమాలోనూ స్వప్న పాత్రలో నటిస్తున్న ఆమెను తెలుగు సినిమా సీమ ఆహ్వానించింది. అదే సమయంలో మెగాస్టార్ చిరంజీవితో సురేష్ కృష్ణ దర్శకత్వంలో రూపొందుతున్న మాస్టర్ సినిమాలో కథానాయికగా నటించే అవకాశం సాక్షి శివానంద్ని వరించింది. మాస్టర్ సినిమా విడుదలయ్యాక సూపర్ డూపర్ హిట్ అయి మాస్టర్ పీస్గా నిలవడంతో సాక్షికి ఎనలేని పేరొచ్చింది. మాస్టర్ విజయవంతమైన కారణంతో పంతొమ్మిది వందల తొంభై ఏడులోనే ఒకవైపు మాప్పిళ్ళై గౌండర్ అనే తమిళ సినిమాలో ప్రియా పాత్రలో నటిస్తున్న సాక్షి శివానంద్కి తెలుగులో విలక్షణ నటుడు, dialogue king doctor Mohan Babu హీరోగా రూపొందిన కలెక్టర్ గారు సినిమాలో నటించే ఛాన్స్ వచ్చింది. ఈ సినిమా కూడా సూపర్ డూపర్ హిట్గా నిలిచింది. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో రాజహంస, నిధి సినిమాల్లో నటించిన sakshi shivanand పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో హిందీ సినిమా జంజీర్లో కవిత పాత్రలో నటించారు. అదే సంవత్సరంలో శిరీష పాత్రలో ఆమె నటించిన స్నేహితులు సినిమా విడుదలై మంచి టాకును సంపాదించింది. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో మరోసారి మెగాస్టార్తో జతకట్టి ఇద్దరు మిత్రులు సినిమాలో అనిత పాత్రలో నటించారు sakshi shivanand.
ఇక అదే సంవత్సరంలో విలక్షణ చిత్రాల దర్శకుడు కృష్ణవంశీ రూపుదిద్దిన సముద్రంలో సాక్షి పోషించిన రాజ్యలక్ష్మి పాత్ర ఆమె కెరీర్లో ఒక మైలురాయిగా నిలిచిపోయింది. ఇక అదే సంవత్సరంలో దర్శక నిర్మాత వైవిఎస్ చౌదరి ప్రతిష్టాత్మకంగా రూపొందించిన సీతారామరాజు సినిమాలోనూ నటించారు sakshi shivanand. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలోనే ఆమె నటించిన పెళ్లివారమండి సినిమా ఆశించిన విజయాన్ని అందుకోలేకపోయినా తిరిగి మోహన్ బాబుతో నటించిన యమజాతకుడు సినిమా ప్రేక్షకారాధనకు నోచుకుంది. రెండు వేలవ సంవత్సరంలో తొలిసారిగా నందమూరి నటతేజోసింహం బాలకృష్ణతో జతకట్టి వంశోద్ధారకుడు సినిమాలో sakshi shivanand పోషించిన సురేఖ పాత్ర ఆమెకు మంచి పేరు తీసుకొచ్చింది. రెండు వేలవ సంవత్సరంలో sakshi shivanand తెలుగు, కన్నడ, హిందీ భాషల్లో ఏకంగా ఆరు సినిమాల్లో నటించారు. అదే సంవత్సరం హిందీ చిత్రం క్రోధ్లో సీమ పాత్రలో నటించిన ఆమె సూపర్ స్టార్ మహేష్ బాబు నటించిన రెండో సినిమా యువరాజులో శ్రీవల్లి పాత్రను పోషించారు. ఈ సినిమాని వైవిఎస్ చౌదరి అందించారు. మిలీనియంలో కన్నడ సినీ రంగంలో అడుగుపెట్టి గలాటే ఆలియండ్రు చిత్రంలో నటించిన sakshi shivanand తెలుగు చిత్రాలైన మా పెళ్ళికి రండి అనే సినిమాలో అంజలి పాత్రలోనూ పెళ్లి సంబంధంలోనూ నటించారు. వాంచీనాథన్ అనే తమిళ చిత్రంలో దివ్యగా నటించిన సాక్షి అదే సంవత్సరం రెండు వేల ఒకటిలో డాక్టర్ రాజశేఖర్ హీరోగా రూపొందిన సింహరాశి సినిమాలో రాజేశ్వరిగా, తమిళ చిత్రం వేదములో సీతగా నటించి మంచి మార్కులు సంపాదించారు. రెండు వేల రెండులో వరుసగా మూడు కన్నడ సినిమాలైనటువంటి నాను నానేలో ఆరతిగా, సైనిక గౌరిగా, కోదండరామలో మీనాక్షిగా నటించారు సాక్షి. రెండు సంవత్సరాల గ్యాప్ తర్వాత రెండు వేల రెండులో తిరిగి బాలీవుడ్లోకి అడుగుపెట్టి ఖల్ నాయంకో ఖల్ నాయక్లో నటించారు ఆమె. రెండు వేల మూడులో sakshi shivanand నటించిన ఆప్కో పహలే బీ కహీ దేఖా హై అనే సినిమాలో నటించడం వల్ల ఆమెకు చాలా మంచి పేరు వచ్చింది. అదే సంవత్సరంలో విడుదలైన హిందీ సినిమా ఖుషీలో ఓ ప్రత్యేక పాత్రలో నటించారు ఆమె. రెండు వేల నాలుగులో మానస్థాన్ అనే తమిళ సినిమాలోను, రెండు వేల ఆరులో తండిగే తక్క మగ అనే కన్నడ సినిమాలోనూ నటించారు ఆమె. రెండు వేల ఏడులో జహా జాయేగా హమే పాయేగా అనే హిందీ సినిమాలో నటించిన తర్వాత sakshi shivanand కన్నడ సినిమా సౌందర్యలో పోషించిన సౌందర్య రమేష్ పాత్ర నటిగా చక్కని గుర్తింపును తీసుకొచ్చింది. ఆ తర్వాత తెలుగులో హోమం, రంగాది దొంగ సినిమాల్లో నటించిన ఆమె ఆది భగవాన్ అనే తమిళ సినిమాలో ప్రత్యేక పాత్రలోనూ, పరమశివ అనే కన్నడ సినిమాలోనూ కథానాయికగా నటించారు. అయితే కేవలం వెండితెరపై నటీమణిగానే కాక బుల్లితెరపై గాత్రంతోనూ ఆకట్టుకున్నారు sakshi shivanand. సహారా టీవీలో ప్రసారమైన top cartoon series story of సిండ్రెల్లాలో voice అందించారామె. పంతొమ్మిది వందల తొంభై మూడులో ముంబై వరుస పేలుళ్ల కేసులో under world don Abu Salem Tata కోర్టులో దోషిగా నిలవడంతో భయపడిపోయిన sakshi shivanand తను దక్షిణాదికి వలస వెళ్ళిపోతున్నట్లుగా ప్రకటించారు. అంతేగాక పంతొమ్మిది వందల తొంభై ఏడులో జరిగిన బాలీవుడ్ నిర్మాత గుల్షన్ కుమార్ హత్యలోనూ దోషిగా అబూ సలేం పేరు బయటకు వచ్చింది. కన్నడ హీరో ఉపేంద్ర సరదాగా సాక్షికి ప్రపోజల్ చేయగా ఆమె నో అంది. ఇది కాస్త నిజమేనని పుకారు జోరందుకోవడంతో నిజానికి అది జోకని, ఉపేంద్రకు పెళ్ళై ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారని చెప్పారామె. అయితే sakshi shivanand సాగర్ని చాలా కాలం క్రితమే పెళ్లాడారు. ప్రస్తుతం sakshi shivanand ఎక్కడా వెండితెరపై కనిపిస్తున్న దాఖలాలు లేవు. తొంభైవ దశకంలో తమ కెరీర్ని ప్రారంభించిన కథానాయకులంతా ప్రస్తుతం తమ సెకండ్ ఇన్నింగ్స్ని ప్రారంభించి వెలిగిపోతుండడం మనకు తెలిసిందే. అలా sakshi shivanand కూడా తన సెకండ్ ఇన్నింగ్స్ని ప్రారంభించి మరోసారి ప్రేక్షకుల్ని అలరించాలని, భారతీయ భాషా చిత్రాలన్నింటిలోనూ నటించి మరింత పేరు ప్రఖ్యాతుల్ని సంపాదించాలని మనము మన ఫిల్మ్ నగర్ భోగట్టా ఛానల్ ద్వారా కోరుకుందాం. ఈ వీడియో ఇన్ఫర్మేషన్ కోసం మాత్రమే చేయడం జరిగింది. ఇందులో ఎటువంటి పదార్థాలు తీయకండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్, జై హింద్, వందే మాతరం.